శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం పంచమ శతకము వింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుంచి తొమ్మిది వరకు. ప్రీతి వికాసే స్వల్పతమో రోష విశేషే భూరితః అద్భుతహాసో విశ్వసువో రక్షతు సాధుం హస్తుఖలం. తాత్పర్యము: ప్రేమను ప్రకటించినప్పుడు అల్పమై, క్రోధమధికమైనప్పుడు అనల్పమైన విశ్వజననియగు ఉమాదేవి హాసము సాధువులను రక్షించుగాక, దుష్టులను సంహరించుగాక. శ్లోకం రెండు. సజ్జన చింతానందకరీ సంసిత పాపవ్రాత హరి లోక సవిత్రీ నాచకరీ స్థాన్మమ భూయో భద్రకరీ. తాత్పర్యము: సజ్జనులకు ఆనందమును కలిగించుచు ఆశ్రయించిన వారి పాపములను పోగొట్టును. స్వర్గంలోకమున సంచరించుచున్న జగజ్జననియగు ఉమాదేవి నాకు మిక్కిలి శ్రేయస్కరి అగుగాక. శ్లోకం మూడు. అర్చనకాలే రూపగత సంస్తుతికాలే శబ్దగత చింతనకాలే ప్రాణగత తత్వవిచారే సర్వగత. తాత్పర్యము: దేవి పూజా సమయమునందు పూజింపదగిన మూర్తి యందుండును, స్తుతించు సమయమునందు శబ్దరూపమున ఉండును, ధ్యానించు సమయమున ప్రాణమునందుండును, యథార్థమును విచారించినప్పుడు అంతటా సర్వరూపిణిగా ఉండును. శ్లోకం నాలుగు. ఉజ్వల రూపే నృత్యకరీ నిష్ప్రభరూపే సుప్తికరీ గోపిత రూపే సిద్ధికరీ గోచర రూపే బంధకరీ. తాత్పర్యము: దేవి ప్రకాశించు ఆకారమునందు లావణ్యమయిగాను, జడ వస్తువునందు నిద్రగాను, అదృశ్యమగు దహర సహస్రారములయందు సిద్ధిదాయినిగాను, దృశ్యమగు స్థూల రూపమునందు బంధకారిణిగాను ఉండును. శ్లోకం ఐదు. అంబరదేశే శబ్దవతి పావకతాతే స్పర్శవతి కాంచన వీర్యే రూపవతి సాగరకాంత్యాం గంధవతి. తాత్పర్యము: దేవి ఆకాశమునందు శబ్దముగాను, వాయువునందు స్పర్శగాను, తేజస్సునందు రూపముగాను, భూమి యందు గంధముగాను ఉన్నది. శబ్దము గలది, స్పర్శ గలది, రూపము గలది, గంధము గలది అని చెప్పుట వలన ఆకాశాదులను ఆమెయే అని చెప్పునట్లయినది. శ్లోకం ఆరు. అప్సమలాసు స్పష్టరస చంద్ర విభాయాం గుప్తరస సంస్మృతి భోగే సర్వరస పూర్ణ సమాధా వివేకరస. తాత్పర్యము: దేవి నిర్మలమైన నీటి యందు వ్యక్తమైన రసముగాను, చంద్రకాంతి యందు గూఢమైన రసముగాను, ప్రాపంచికానుభవమునందు శృంగారాది రసములుగాను, సంపూర్ణ సమాధి యందు ఆనందరసముగాను ఉండును. శ్లోకం ఏడు. చక్షుష దృష్టి శాతతమా చేతసి దృష్టి చిత్రతమా ఆత్మని దృష్టి శుద్ధతమా బ్రహ్మణి దృష్టి పూర్ణతమా. తాత్పర్యము: దేవి నేత్రమునందు దృష్టిగాను, మనస్సునందు విచిత్ర భావనా దృష్టిగాను, ఆత్మయందు సహజ దృష్టిగాను, బ్రహ్మయందు సమగ్ర దృష్టిగాను ఉండును. శ్లోకం ఎనిమిది. శీర్ష సరోజే సోమకళ బాలసరోజే చక్రకళ హార్ద సరోజే సూర్యకళ మూల సరోజే వహ్నికళ. తాత్పర్యము: దేవి సహస్రార పద్మమునందు చంద్రకాంతిగాను, ఆజ్ఞాచక్ర పద్మమునందు విద్యుత్కాంతిగాను, హృదయ కమలమునందు సూర్యకాంతిగాను, మూలాధార పద్మమునందు అగ్నిజ్వాలుగాను ఉండును. శ్లోకం తొమ్మిది. స్థూల శరీరే కాంతిమతి ప్రాణశరీరే శక్తిమతి స్వాంత శరీరే భోగవతి బుద్ధి శరీరే యోగవతి.
తాత్పర్యము: దేవి పాంచభౌతిక దేహమునందు కాంతిగాను, భౌతిక జీవనాధారమైన ప్రాణమైన దేహమునందు శక్తిగాను, సుఖదుఖాల అనుభవమునకు సాధనమైన మనోమయ దేహమునందు భోగశక్తిగాను, బుద్ధిమయ దేహమునందు ఆత్మస్వరూపగాను ఉండును. ఇది పంచమ శతకము వింశస్తవకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు సశేషం. శుభం భూయా.